హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించమని వాగ్దానం ఆదికాండము 24వ అధ్యాయము 1వ వచనము. అన్ని విషయంలోనూ దేవుడు నిన్ను ఆశీర్వదించును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుదామో, అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి ఇస్తాడండి. ఇచ్చిన వాగ్దానం ఏంటి? అన్ని విషయంలోనూ దేవుడు నిన్ను ఆశీర్వదించును. అబ్రహాము జీవితం చూసినట్లయితే దేవుడు అన్ని విషయంలోనూ ఆశీర్వదించున్నాడు. అట్టి రీతిగా నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా, ఎవరి ద్వారా? నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా ఆ అన్ని విషయాలు అబ్రహామును ఎలాగైతే ఆశీర్వదించున్నాడో దాన్ని మనం స్వతంత్రించుకున్నామండి. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నావో, నీ కొరకు ఆయన మరణించి తిరిగి లేచి నువ్వు నమ్మినావో, ఆ రోజున ఆ వాగ్దానానికి వారసుగా నీవు మారిపోయావు. కాబట్టి ఈరోజు నువ్వు ఏ విషయంలోనూ అయితే ఆశీర్వదించబడలేదు, ఏ విషయంలో ఇంకా నువ్వు ఫలించలేదు, ఏ విషయంలో ముందుకెళ్ళలేదో, ఈ వాగ్దానం పట్టుకుని, దేవా నేను అన్ని విషయంలో తండ్రి, ఇదిగో తండ్రి నన్ను గొప్పగా చేస్తాను తండ్రి, అన్ని విషయంలో నన్ను ఆశీర్వదిస్తాను తండ్రి. ఈ రోజు తండ్రి ఈ వాగ్దానం బట్టి నేను అడుగుతున్నాను తండ్రి, నేను ఈ విషయంలో తండ్రి నేను ఆశీర్వదించబడలేదు, ఇబ్బంది పడుతున్నాను తండ్రి, నేను ఈ విషయంలో బలహీనతగా ఉన్నాను. ఎప్పుడైతే అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు ఈరోజు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈరోజు మీకు ఎవరైతే ఏదైతే విషయంలో బయటికి రావాలనుకుంటున్నారో, ఏ విషయంలో అయితే ఆశీర్వదించబడాలనుకుంటున్నారో, ఇచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఏదైతే అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడండి. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఈ వీడియో తండ్రి ఎంతమంది అయితే చూస్తున్నారో తండ్రి, వీరు అన్ని విషయాల్లో తండ్రి ఆశీర్వదించబడునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. ఒక్క విషయం కాదు తండ్రి, ప్రతి విషయంలో తండ్రి ఆశీర్వదించబడునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. అట్టి రీతిగా తండ్రి, ఎందుకంటే అబ్రహాం తండ్రి ఎలాగైతే ఆశీర్వదించినావో తండ్రి, నీ ప్రియ కుమారుని తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా ప్రతి విషయంలో ఆశీర్వదించబడునుగాక అని ప్రవచిస్తుందండి. ఆర్థిక సమృద్ధి, ఆరోగ్య సమృద్ధి, ఇదిగో తండ్రి అట్టి రీతి వాళ్ళు ఏదైతే అడుగుతున్నారో ప్రతి దాంట్లో సమృద్ధి కలుగునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. బలము కలగ నియమించున్నావు తండ్రి. ఇదిగో తండ్రి ప్రతి ఒక్కరికి బలము కలుగునుగాక అని ప్రవచిస్తుందండి. విశ్వాసంలో స్థిరపడునుగాక అని ప్రవచిస్తుందండి. విశ్వాసం ద్వారా ప్రతిదీ పొందుకునే వ్యక్తులుగా తండ్రి వీరు మారునుగాక అని ప్రవచిస్తుందండి. అట్టి రీతిగా తండ్రి ఈ వాగ్దానం ప్రతిదిన వారి హృదయం తండ్రి దేని గురించి అయితే వారి కుటుంబంలో కావాల్సిన అడుగుచున్నారు తండ్రి, అడిగిన సమస్తానికి తండ్రి వీరు కలుగునుగాక అని ప్రవచిస్తుందండి. ప్రతి విషయంలో మీరే తోడై నడిపించండి తండ్రి. ఎవరెవరికి ఏ సహాయం కావాలో తండ్రి, కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని మీరే అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.